గట్టి సింహాలు అంటే గుర్తుపెట్టుకో ఇవన్నీ చెప్పను నేను అవన్నీ అడుగులో ఉండాల్సిన సింహాలు ఇవన్నీ మనం కాదు మన మనుషులు సమాజంలో ఉండవు సినిమాల కోసం ఏదో సరదాగా పంచిన వేస్తా కానీ సినిమా ఆ ప్రేక్షకుల కథాంశంగా చెప్పడానికి తప్ప నిజ జీవితంలో నేను ఇలాంటి మాటలు నేను మాట్లాడను నిజ జీవితంలో నీకు గొడవ కావాలంటే కొట్లాడతా పబ్లిక్ పాలసీ మీద మాట్లాడతా నువ్వు వైజాగ్లో నన్ను ఆపాలనుకుంటే నా సత్తా చూపిస్తా నువ్వు ఆంధ్రప్రదేశ్ బార్డర్లు నన్ను ఆపితే నెట్టుకొని బద్దలు కొట్టుకొని నోటితో మాట్లాడను నడిచి చూపిస్తా నడిచి చూపిస్తా ఏంటంటే ఇది వ్యూహం నాకు వదిలేమని చెప్పిన అందరూ టిడిపి జనసేన భారతీయ జనతా పార్టీ నాయకుల ఆశీస్సులు ఉండాలి ఈ ఎలయన్స్ కోసం నేనేదో నాకు మెచ్చి మేఘతోలు కప్త నేను చేయలే ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో కూరిగిపోయిన ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధికి దూరంగా ఉన్న ఆంధ్రప్రదేశ్కి ఇది ఈ క్రిమినాలిటీ పెరిగిపోయిన ఆంధ్రప్రదేశ్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది అందుకని అందరం కలిసి ఓట్లు చెల్లకుండా ఉండాలని చెప్పిన ప్రతిపాదనకి ఎంత నలిగిపోయినా నాకు ఒకరికే తెలుసు ఈ రోజున అందరూ ఎమ్మెల్యేలు ఎంపీలు ఏదైనా అవుతాం అనుకుంటే దాన్ని ఓటు అందరు బలంగా ఉన్నారు ఈ రోజున ఈ బలానికి కారణం నేను పడ్డ మామూలు కాదు రాజనికి ఎన్ని చీవాట్లు తిన్నానో జాతీయ నాయకుల దగ్గర మీకు తెలియదు అన్ని చీవాట్లు తిన్నాను నేను ఒకటే రెండు చేతులు పెట్టాను సార్ మా రాష్ట్రం సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ ఇంతే దండం పెట్టి దండం పెట్టి ఈ రోజున జరిగింది నేను ఎప్పుడు పార్టీ జనసేన పార్టీ ప్రయోజనాలు ఆలోచించిన ఆంధ్రప్రదేశ్ ప్ర ప్రజల ప్రయోజనాలు తెలుగు ప్రజల ఐక్యత సో దీన్ని దృష్టిలో పెట్టుకొని నాకు మనందరం బాగుండాలి ఎలయన్స్ బలంగా నిలబడాలి మనలో మనకి చిన్న ఇబ్బందులు ఉంటాయి కొన్ని ఉంటాయి ఇవన్నీ కొన్ని తప్పవు కానీ త్యాగం చేసిన ప్రతి ఒక్కరికి గుర్తింపు వచ్చేలాగా రేపొద్దున ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ స్థానిక ఎన్నికలు ప్రతి దాంట్లో మూడో వంతు జనసేన బలంగా తీసుకునేలాగా నిలబడేలాగా మనం ఓటు ట్రాన్స్ఫర్ కనుక జరిగితే టీడీపీని మనం వదిలేసిన చోట్ల టీడీపీని నుంచున్న చోట్ల ఓటు జనసేన ఓటు ట్రాన్స్ఫర్ అయితే మటుకు రేపొద్దున స్థానిక ఎన్నికలకి అదే మీకు బలం అవుతుంది మర్చిపోకండి